అనంతపురం జిల్లా అర్బన్ టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ప్రజలను అర్జీలను ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ స్వీకరించారు. గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ ఇష్టానుసారంగా భూ ఆక్రమణలు చేసిందని ఆయన ఆరోపించారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరపబడుతూ ఉంది. అంటే ఇక్కడ ఎవరి వెడ్నెస్డే అంటే ప్రతి బుధవారము ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం నాయకులతో కలిపి ఇక్కడ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గతంలో హౌసింగ్ కట్టిస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. దాని మీద మేము చాలా వరకు డబ్బులు పే చేస్తున్నాం, ఇంతవరకు మాకు హౌసింగ్ రాలేదు. గతంలో మేము 2014-19 కాలంలో టిడ్కో హౌసెస్ నిర్మించాము. దానిలో కానీ డబ్బులు వసూలు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. వాటిలో దాదాపు 25,000 కొన్ని, 50,000 కొన్ని ఇట్లా డబ్బులు కట్టించుకొని మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు, డబ్బులు వెనక్కి ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలా వరకు అర్జీలు రావడం జరిగింది. దానిలో భాగంగానే